రుద్రమదేవి చిత్రం అక్టోబర్ తొమ్మిదిన ప్రపంచవ్యాప్తంగా విడుదలవుతున్న సందర్భంగా ఈరోజు మనందరం కలుసుకున్నాం. నాతో పాటు అనుష్ గారు, సహనిర్మాతలైన నీలిమాగుణ, యుక్తాముఖి ఉన్నారు. అలాగే మరి కొద్దిసేపట్లో దగ్గుబాటి Rana, Allu Arjun గారు కూడా మనతో కలిసి ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటారని చెప్పడానికి ఆనందిస్తున్నాను. సినిమా తుది మెరుగులు దిద్దుకొని సెన్సార్ కూడా పూర్తి చేసుకుంది. సెన్సార్ వారు యూఏ సర్టిఫికెట్ తోటి దీన్ని ఆమోదించడం జరిగింది. అందరూ చాలామంది ఇది సెన్సార్ రెండోసారి జరిగిందన్నట్టుగా చాలామంది మిత్రులు రాశారు. సెన్సార్ ఒకేసారి జరిగిందండి. అంతకుముందు సెన్సార్ జరిగింది ట్రైలర్కి జరిగింది. ట్రైలర్కి జరిగిన సెన్సార్ని అందరూ అది సినిమా సెన్సార్గా భావించి ఇప్పుడు సినిమాకి జరిగిన సెన్సార్ని రెండోదిగా భావించారు. అది ఎంత మాత్రం కరెక్ట్ కాదండి. సినిమాకి, రుద్రమదేవి సినిమాకి సంబంధించి ఒకేసారి సెన్సార్ జరగడం జరిగింది, చేయడం జరిగింది. అలాగే సెన్సార్ వారు యూఏతో సత్కరించారు. అలాగే చిత్రం నిడివి కూడా రెండు గంటల ముప్పై ఏడు నిమిషాలు వచ్చిందండి. అలాగే రుద్రమదేవి ప్రపంచవ్యాప్తంగా ఈ నెల తొమ్మిదో తేదీన, అంటే సరిగ్గా మరి ఇంకొక ఐదారు రోజుల్లో ఈ శుక్రవారం త్రీ డీతో పాటు టూ డీ కూడా రిలే విడుదలవుతుందండి. కొంతమంది త్రీ డీ ఆలస్యం అవుతుందేమో అని కూడా అపోహలు పెట్టుకున్నారు. మన Guna team works technical team దాదాపు పదిహేను రోజులుగా నిద్రాహారాలు మాని నిరంతరం మేము మేము మొదటి నుంచి రుద్రమదేవిని త్రీ డీలో ప్రేక్షకులకి కనువిందు చేయాలన్న సంకల్పంతో ఎలాగైతే ముందుకెళ్తున్నామో అదే సంకల్పంతో ఏమాత్రం వాళ్ళు మా టీం అంతా కూడా వెనకడుగు వేయకుండా తొమ్మిదో తేదీనే త్రీ డీని కూడా మీ ముందుకి తీసుకొస్తున్నామని చెప్పడానికి సంతోషిస్తున్నామండి.
The beauty of the whole thing ఏంటంటే, మన స్టార్ట్ ఎలా ఎంత ప్యాషనెట్గా మనం స్టార్ట్ చేసామో అంత ప్యాషనెట్గా ఫినిష్ చేసి నైన్త్ రిలీజ్ అవుతుంది. అండ్ దీని తర్వాత డెఫినెట్గా మీరందరూ ఆడియన్స్, ఇప్పుడు మనం చేసిన హార్డ్ వర్క్ అన్నీ చేసాం, then the rest of it అందరూ మీ చేతిలో ఉంది. సో డెఫినెట్గా we hope that మేము ఎంత కష్టపడ్డాం మీకు కూడా అంత నచ్చుతుంది అని అనుకుంటున్నాం. So but thank you so much for the support ఈ టూ అండ్ హాఫ్ ఇయర్స్లో ప్రతి ఒక్కరు, మన మీడియా, ప్రెస్ వాళ్ళు అండ్ ఆడియన్స్ అందరూ త్రూ అవుట్ మన మూవీ టైటిల్ రిలీజ్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు supported us throughout. Thank you very much.
నాకు మహాభారతంలో కృష్ణుడు ఎలా ఉంటాడంటే రామారావు గారిలానే ఉంటారు, దుర్యోధనుడు ఎలా ఉంటాడంటే రామారావు గారిలానే ఉంటారు, అల్లూరి సీతారామరాజు ఎలా ఉంటాడంటే కృష్ణ గారిలా ఉంటాడు. సో సినిమాకి ఉన్నంత పవర్ అండి అది. అంటే చరిత్రనే ఒక అద్భుత విధానంగా చాలా జనరేషన్స్కి చెప్పదగిన ఒక మీడియం. అలా నాకు then before an actor, before doing anything in films, నేను ఒక బేసిక్ ఫిల్మ్ లవర్ అండి. అండ్ నాకు హిస్టరీ మీద సినిమాలు కానీ recreating a time that was there అంటే సినిమాలు ఒక్కటి వల్లే సాధ్యం అవుతుంది. అండ్ అలాంటి సినిమా ఈ కథ నాకు గుణశేఖర్ గారు నాకు two thousand five two thousand సిక్స్లో నేను అప్పుడు విజువల్ ఎఫెక్ట్స్ చేసేటప్పుడు చెప్పారు ఇలాంటి కథ తీయాలని ఉంది. So I'm happy that many years later I became an actor and I could be part of that film. And for everybody else, అంటే అంటే for somebody like him who's let out everything and అంటే just he's come is probably the most boldest film maker that I met in my generation. And hats off to you sir. And I hope the audience and everybody else watches this film. అంటే ఇది ఒక సినిమానే కాదండి, అంటే నాకు తెలిసి అల్లూరి సీతారామరాజు కృష్ణ గారిని మనం ఎలా నమ్మామో ఈరోజు రాణి రుద్రమదేవి ఎలా ఉంటుందో నాకు తెలిసి అనుష్కలానే ఉంటుందండి.
ఫస్ట్ అండ్ the foremost నేను గుణశేఖర్ గారికి thank you చెప్పుకుంటున్నాను. ఎందుకంటే ఒక నిజంగా ఇప్పుడు అన్ని సినిమాలు నేను అన్ని సినిమాలు ఇష్టపడతాను. ఇదేదో కమర్షియల్ సినిమా అంటే నాకు ఇష్టం లేనట్టు, లేదంటే ఆఫ్ బీట్ సినిమాలు అంటే ఇష్టం. నాకు ఏ కైండ్ ఆఫ్ సినిమా అయినా ఇష్టం. అది కమర్షియల్ సినిమా అవ్వచ్చు, హిస్టారిక్ సినిమా అవ్వచ్చు, ఆఫ్ బీట్ సినిమా అవ్వచ్చు, ఎలాంటి సినిమా అయినా కావచ్చు, కానీ మంచి సినిమా అంటే ఇష్టం. ఒక మంచి ఇంటెన్షన్తో ఒక మంచి సినిమా తీయాలనుకున్న గుణశేఖర్ గారికి నేను మనస్ఫూర్తిగా మరోసారి సభాముఖంగా అభినందిస్తున్నాను. So thank you very much. ఒక అన్నీ ఇదే కైండ్ ఆఫ్ ప్యాటర్న్ వచ్చే సినిమాల్లో ఒక డిఫరెంట్ సినిమా చేద్దాం, అది కమర్షియల్గా అందరికీ అర్థమయ్యేలాగా చెప్దాం అనే మీ ఇంటెన్షన్ నాకు చాలా బాగా నచ్చింది sir. Thank you very much for bringing the Telugu film industry this kind of film. మేమందరూ గర్వపడే సినిమా అవుతుందని కోరుకుంటున్నాను. అండ్ ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఇలాంటి సినిమా తీయాలంటే నాకు తెలిసి మొత్తం సౌత్ ఇండియాలోనే ఒక అనుష్క తప్ప ఎవరు చేయలేరు, అది వాస్తవం. ఎందుకంటే she has that kind of personality. తన అరుంధతి లాంటి సినిమాలు చేసింది, షీస్ ప్రూవ్డ్. అండ్ ఇలాంటి ఒక సినిమా తీయచ్చు అనే ఒక ఆయన ఎప్పుడో రాసుకున్న రుద్రమదేవి అని, కానీ దానికి ఎవరు సరిపోతారు ఎవరు సరిపోతారు అని ఎన్నో ఏళ్ళుగా అలాగా తోసుకుంటూ వచ్చింది. ఆయన నేను అనుకుంటాం బహుశా అరుంధతి లాంటి సినిమా తర్వాత ఎస్ ఒక హీరోయిన్ కూడా ఒక ఫుల్ ఫిలిం పుల్ ఆఫ్ చేయగలదు, ఒక పెద్ద హీరో సినిమా ఎంత చేయగలదు, అంత కంటెంట్ బాగుంటే ఒక హీరోయిన్ ఓరియంటెడ్ ఫిల్మ్ కూడా చూస్తారని నాకు హోప్ ఇచ్చింది. అలాంటి హోప్ ఇచ్చే actress Anushka. So I'd like to thank Anushka for doing this film. And తన కష్టం, తను ఎంత కష్టపడింది ఒక అమ్మాయిగా అనేది నేను మాటల్లో చెప్పలేను. నిజంగా ఏ అమ్మాయి చేయలేదు అనుష్క తప్ప. ఈవెన్ అదే కైండ్ ఆఫ్ అనుష్క లాంటి ప్రెజెన్స్ ఇంకో అమ్మాయి ఉన్నా కూడా ఎవరు చేయలేరు. ఎందుకంటే అనుష్క చేసినంత హార్డ్ వర్క్, తన ఈ ప్రాజెక్ట్కి ఇచ్చినంత డెడికేషన్ చాలా కష్టం. And I think she's the most dedicated person towards this project more than anybody. So I'd like to thank Anushka for doing this lovely project.
మంచి క్వశ్చన్ అండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్పదలుచుకున్నానండి, రుద్రమదేవి విఎఫ్ఎక్స్ బేస్డ్ సినిమా కాదండి. రుద్రమదేవి ఎపిక్ డ్రామా. ఇది కేవలం కథని ప్రధానం చేసుకొని అప్పటి పరిస్థితుల్ని థర్టీన్త్ సెంచరీని రిక్రియేట్ చేయడం కోసం సెట్లో విజువల్ ఎఫెక్ట్స్ని వాడుకోవడం జరిగింది. కానీ విజువల్ ఎఫెక్ట్స్ చాలా అవుట్స్టాండింగ్గా ఉండాలనే ఉద్దేశంతో ఎంత మాత్రం టచ్ చేయలేదండి. అందుకని ఈ సినిమా కథ, ఒక మంచి కథ చూస్తున్నాం. ఈ దర్శకుడు కథకి ఇన్స్పైర్ అయ్యి ఇంత పణంగా పెట్టి సినిమా తీశాడు అనే దృష్టితోటే మీరు చూడాలి తప్పితే, ఇది నేను నాకు ఇంతకుముందు ఉన్నట్టుగా సెట్ల కోసం నేనే ఏదో సీజీల కోసం సినిమాలు తీసినట్టుగా ఎంత మాత్రం కాదండి. ఇది కథను నమ్ముకునే తీశాను. కథనే పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ దర్శకుడిగా నేను న్యాయం చేశానని అనుకుంటున్నాను. అంటే ఈ సినిమా మొదట మొదలు పెట్టినప్పటి నుంచే నాకు సపోర్ట్ ముందు ఆర్టిస్టుల దగ్గర నుంచి మొదలైందండి. ఫస్ట్ Rana, తర్వాత Prakash Raj, అందరికంటే ముందు అనుష్క గారు, ఆ తర్వాత ఈ సినిమాకి చాలా అతి కీలకమైన దశలో Allu Arjun, కృష్ణంరాజు గారు, ఇంక వీళ్ళందరూ మామూలు సహకారం అందించలేదండి. అంటే వాళ్ళు కృష్ణంరాజు గారు అయితే ఒకటే మాట అన్నారు, ఆయన గోపీకృష్ణ మూవీస్ బ్యానర్ మీద ఎన్నో గొప్ప సినిమాలు తీశారు ఆయన. నాకు తెలిసి ఆయన ఆఖరి ఇది చారిత్రాత్మక సినిమా అయిందే తాండ్ర పాపారాయుడు. సో అది ఆయన అసలు ఫస్ట్ డే సెట్లోకి వస్తూనే నా మిస్సెస్ తోటి, ఏంటమ్మా మీ హస్బెండ్ ఏంటి ఇంత సింపుల్గా తీసేస్తున్నాడు, ఇంత గొప్ప సినిమా ఇది, నాకు తెలుసు ఎంత కష్టం అని చెప్పి వాళ్ళ మేనేజర్ని పిలిచి వీళ్ళకి డేట్ల విషయంలో కానీ బాగా సహకరించండి, అలాగే డబ్బులు గిబ్బులు అవన్నీ వాళ్ళు ఎప్పుడు ఇస్తే అప్పుడు తీసుకోండి తప్పితే వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు, ఇంత గొప్ప సినిమా ఈ ఈ మధ్యకాలంలో ఎవరు తీస్తున్నారు, మన సహకారం మనం ఇవ్వాలని చెప్పి ఆయన కానీ ఇలా వీళ్ళందరూ ముందు ఒక హిస్టారికల్ సినిమా నేను తీస్తున్నాను, ఇది వచ్చి తీరాలి, ఇలాంటి సినిమాలు రావాలి, ఇలాంటి జోనర్లు మొదలైపోవాలి తెలుగులో అనే ఒక ఒక మంచి సంకల్పంతో వీళ్ళందరూ ఫస్ట్ సపోర్ట్ అండి. ఇంక ఈ ట్రావెల్లో నేను చెప్పినట్టుగా ముందు మన ఒక ఐడియా కండి సేలబిలిటీ ఉండాలి. మనం ఏదో ఇప్పుడు రుద్రమదేవి అని నేను ఏదో డాక్యుమెంటరీని తీసి ఏదో చరిత్రను ఉద్ధరించడానికో దేనికో అయితే తీయట్లేదండి. నేను డబ్బులు వస్తాయని నమ్మి తీస్తున్నాను. అది మళ్ళీ వీళ్ళందరికీ డబ్బులు ఇస్తానని కూడా నమ్ముతున్నాను నేను. ఎందుకంటే అంత సేలబిలిటీ ఉన్న కథ అండి ఈ కథ. నేను ఒక్కడు తీసినప్పుడు ఎంత కమర్షియల్గా ఫీల్ అయ్యానో పది రెట్లు ఒక్కడికంటే కమర్షియల్ పొటెన్షియాలిటీ రుద్రమదేవిలో ఉందండి. అది నమ్మాను నేను. అది నమ్మి నేను వెళ్తున్నప్పుడే నాకు దాని రిజల్ట్ కూడా కనిపించింది. లేకపోతే రుద్రమదేవి అని ఒక చరిత్ర చరిత్ర సినిమా రిలీజ్కి ముందే ఇతర భాషల వాళ్ళు వచ్చి ఎందుకండి చేస్తున్నారు, అనువాదం ఎందుకు చేస్తున్నారు? జనరల్గా అనువాదాలు కానీ ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయి? ఒక లాంగ్వేజ్లో హిట్ అయిన తర్వాత ఇంకొక లాంగ్వేజ్కి అనువదించబడుతుంది. కానీ ఇది నిర్మాణంలో ఉండగానే ఈ సినిమా కథ గురించి తెలుసుకున్నారు. అరే ఇది గొప్ప కథ, ఇది చరిత్రలో జరిగిందా, ఇది ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో ఉందే కథే ముందు అని చెప్పి వాళ్ళు ముందుకొచ్చి వాళ్ళందరూ కొనుక్కున్నారండి. కొనుక్కొనడం వల్ల సినిమా తాలూకు స్కేల్ నేను ముందు అనుకున్న స్కేల్ కంటే అలా పెరుగుతూ పోయింది. అలా పెరుగుతూ పెరుగుతూ ఈ రోజున నేను ఎనభై కోట్ల రూపాయలు దాదాపు ఖర్చు పెట్టానంటే ఎనభై కోట్లు నా జేబులోంచి అయితే తీసి పెట్టను కదా. ఎనభై కోట్లు పెట్టాలంటే ఎవరు ఎన్ని ఎన్ని జేబులు కలవాలి దీనికి? అలాగా వీళ్ళందరూ కూడా దీన్ని నమ్మి దీని మీద ఇది దీనికి ఎంత పొటెన్షియాలిటీ ఉంది, ఇది తీసి తీరాలి ఈ సినిమా, ఇది తీస్తే బాగుంటుంది అని వాళ్ళందరూ కూడా కథనే నమ్మారండి. ఇక్కడ కథనే నమ్మి ఈ రోజున రుద్రమదేవి అనే సినిమా ఒక మంచి కథ బలం ఉన్న చిత్రంగా ప్రేక్షకుల ముందు రాబోతుంది.